ఈ గుడ్ల ప్లేట్ నాకు 160 రూపీస్ పడిందండి. ఇవి కర్బూజకాయలు అనమాట. 5 కేజీలు తీసుకొని వచ్చాను. నాకు చాలా ఇష్టం ఇవి, నా ఫేవరెట్. ఒక మాటలో చెప్పాలంటే నా ఫేవరెట్ అనమాట. అందుకే 5 కేజీస్ వేయించుకొని వచ్చేసాను అనమాట. ఈ 5 కేజీస్ జస్ట్ ఇప్పుడు నేను వచ్చి ఒక 5 మినిట్స్ అవుతుంది అనమాట ఇంటికి వచ్చి. ఈరోజు వెన్స్డే కాబట్టి ఇది ప్లస్ ఈ గుడ్లు తీసుకొని వచ్చాను. ఇది 160 రూపీసు, ఇది వచ్చేసి 100 రూపీస్ అనమాట. 100 రూపీస్కి 5 కేజీస్, అంటే అందరికీ 4 కేజీసే. ఇంకా నాకు తెలిసిన వ్యక్తి కాబట్టి 5 కేజీస్ వేసిండు అనమాట. పకా ఉప్మా.
इस भर को भी इस भर को पका रहा हूँ।
పకా.
हाँ।
పకా.
उतनी बची।
ఈరోజు నైట్ వచ్చేసి ఉప్మా చేసుకుంటున్నామండి. వెన్స్డే ఉప్మా అయితే చేసుకుంటున్నాము. నిన్న ఎగ్స్ తిన్నామన్నమాట. ఆల్మోస్ట్ మేము తినే నాన్వెజ్ ఎక్కువగా వీడియోస్ చేయట్లేదు, ఎక్కువగా మేము నాన్ వెజే తింటాము. నాకు టైం ఉండక ఎక్కువగా వీడియోస్ అయితే తీయలేకపోతున్నాను. ఈరోజు అయితే ఉప్మా పప్పుల చట్నీతో సరిపెట్టుకుంటున్నాము నైట్కి. ఇది ఇవి కూడా నా ఫేవరెట్. నేను దండిగా తిని కొంచెం తక్కువగా ఉంచాను మా వాళ్ళకి. తునగట్లేదు ఇది. అయితే రెడీ అయిపోయింది.
వర్షం అయితే ఫుల్గా పడింది నైట్, కొద్దిగా బతికిచ్చింది అన్నమాట. చూసి రేపు మళ్ళీ నీళ్లు పెట్టుకోవాల్సిందే, తప్పదు. అది ఈరోజు మాకు పూలు కోయడానికి ఒక అవ్వ వస్తుంది. అంటే మాకు లాస్ట్ ఇయర్ డైలీ వచ్చే అవ్వనే అనమాట. ఇంకా ఈరోజు డ్యూటీ ఎక్కుతుంది. ఊరికి వెళ్ళింది. కుళాయి నీళ్ళు మా జేజీవి, మా జేజీ కుళాయి నీళ్ళు తప్ప ఇంకేం తాగదు. ఫిల్టర్ నీళ్ళు అసలు నోట్లో కూడా వేసుకోదు. అందుకే ఇంటి దగ్గర నుంచి కుళాయి నీళ్ళు ఎవ్రీడే ఇక్కడే పెట్టేద్దాం. ఇంకా ఎవ్వరు రాలేదు, ఎందుకంటే వర్షం పడింది కాబట్టి. ఇట్లా వచ్చి గొర్రెలు బర్రెలు అన్నీ చెట్లన్నీ నాశనం చేసి పోతున్నాయి. మన సొంత పొలం దగ్గరికి వెళ్ళేసి వద్దాము.
కాకర చెట్లన్నీ కొట్టేసిండంట. లేకపోతే ఈరోజు వచ్చి నేను నీళ్లు పెడదాము అనుకుంటా ఉండినే. ఒక్కరోజు దేవుడు కాపాడిండు అన్నమాట, పెట్టకుండా. ఇంకొంచెం ఎక్కువగా పడింటే బాగుండేది నాకు అనిపించింది. బాగా ఉండింటే, ఎక్కువగా పడింటే ఇంకా బాగుండేది అని అనిపించింది. అన్నీ పడగొట్టేసిండు. ఎక్కడైతే చెట్టు ఉంటుందో ఆ చెట్టు దగ్గరనే కొట్టేసి ఆ చెట్టు దగ్గరనే వదిలేయండి, మేము కాల్ చేసుకుంటాము అని చెప్పేసి చెప్పడం వల్ల ఎక్కడైతే కొట్టాడో అక్కడే వదిలేసిండు అన్నమాట. ఇది చూడండి, మొత్తం క్లీన్ అయిపోయింది నిన్నటికి. పూలు అయితే కోయడం స్టార్ట్ చేసేస్తున్నానండి. ఇంకా మీరు ఎవరైనా కానీ కొత్తగా వచ్చిన వాళ్ళు వీడియోస్ చూస్తూ ఉన్నట్లయితే ముందుగా మీరు చేయాల్సిన పని సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బటన్ పైన ట్యాప్ చేసి లైక్ చేసి షేర్ చేయండి వేరే వాళ్ళకి. మా వీడియోస్ ఎట్లా ఉన్నాయి అనేది మీకు తెలుస్తుంది కదా. ఒక కామెంట్ రూపంలో మీ ఒపీనియన్ తెలపండి మాకు, ఓకేనా? అది కాకడ చెట్ల బాధ అయితే ఇంకా అయిపోయిందండి. ఇంకా ఒక 1 వీక్ దాన్ని ఆరనిచ్చి దాన్ని కాల్ చేస్తే ఇంకా అదే పొలంలో సరిపోతుంది. ఇంకా గొర్రె కొట్టించి టిల్లర్ కొట్టించి ఇంకా వేరే పంట యూస్ చేసుకోవచ్చు. మనకి సన్నజాజి మొక్కలు, కనకాంబరాలు అక్టోబర్లో అన్నమాట మనకు వచ్చేటివి. అక్టోబర్లో ఇంకా అవి రెండు నాటేస్తే సరిపోతుంది. సరే అయితే అండి, ఇంకా పూలు అయితే కోయడం స్టార్ట్ చేసేద్దాము. వచ్చేసాను నేను, లాస్ట్ వరకు చూడండి వీడియోని.
తిప్పును.
ఇక్కడ అంతే వస్తుంది, ఫుల్ పెట్టినా అని. పూలు మార్కెట్లో వేసి ఇంకా వాటర్ అయితే పట్టుకుంటున్నానండి. మళ్ళీ పొలం పోవాలా, ఇంకా పూలు ఉంటాయి. పూలు మార్కెట్లో వేసి వాటర్ ఈ బాటిల్ ఈ బాటిల్ పట్టుకొని వచ్చేసాను. అమ్మ అన్నం ఆకలి అవుతుంది అండి. 12గా వచ్చింది. పొద్దున టీ తాగి వచ్చినా అనమాట ఓన్లీ. ఈరోజు మా ఇంట్లో వండిన వంటకాలు అనమాట. మామిడి చట్నీ, రైసు, గోపప్పు, ఇది రొయ్యల ఫ్రై అన్నమాట. ఇది ఫ్రై కాదు, రొయ్యల కారం. మనం బుడిపప్పుల కారం ఎట్లా చేసుకుంటామో రొయ్యలతో కూడా అట్లనే కారం చేసుకోవచ్చు. మస్తు ఉంటుంది, బాగుంటుంది. వేడి వేడి అన్నంలో రొయ్యల కారం వేసుకొని తింటూ ఉంటే ఒక్కొక్క ముద్ద అల్లాడిస్తుంది అనమాట, మామూలుగా ఉండదు. అది తినేటోళ్ళకి అలవాటు, తినోళ్ళకి కొంచెం ఇదిగా అనిపిస్తుంది. మా వీడియోని ఎవరైనా కానీ కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
సూపర్. పూలు అయితే అయిపోయినాయండి. అబ్బా, 3:30 టైం, ఈరోజు లేట్. 3:30 అయింది టైం పూలు అయిపోయేసరికి. ఈరోజు అవగాహన రాకపోయింటే మామూలుగా ఉండేది కాదు మాకి. మాకు పూలు వేయడానికి వచ్చే అవ్వ అది అక్కడికి వెళ్తుంది చూడండి, అక్కడ ఆమెనే. क्या दादी, क्या करती है? हैं छती तो नहीं तो जाती है।
बाटला है। उसमें जरा पानी नहीं तो भागता जाते हैं।
चलो मला అదే ఫునా లేక हाथ में।
हाँ।
6, 7:30 है।
हाथ में लेगा।
7:30 है तो सेर दानु 6:30 लखलूं। चलो। वही छां खड़ो बोलूं ले जाके छोड़ गएंगे उनको। 3:30 అయిందండి టైము. అమ్మా, మా వీడియోస్ని కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే లైక్ చేసి ఇది చూడండి, కొమ్మలల్లా ఒక చెట్టు చెట్టల్లా నలిపి పెట్టినాయి కొమ్మలు. ఇదో ఇక్కడ కూడా బరగొడ్లు అయితే నాశనం చేసి పడేస్తున్నాయి పొలాలని బరగొడ్లు.
టైం వచ్చేసి 3:30 అయింది. ఇప్పుడు మార్కెట్కి వెళ్ళి పూలు రాపించుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవాలన్నమాట. అవన్నీ కూడా వదిలిపెట్టాలి ఇంటి దగ్గర. చూసారు కదా ఇట్లా ఉంటుంది పరిస్థితి. అవగాని రాకపోయింటే ఈరోజు నాకు చిత్రాన్నం పడేది అనమాట. మామూలుగా లేదు, పూలు ఎక్కినాయి ఈరోజు. సరే, ఎవరైనా కానీ లాస్ట్ వరకు చూస్తుంటే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఆ రేపటి వీడియో కోసము వెయిట్ చేయండి. ఈ రోజు అయితే ఈ వీడియో ఇంతటితో సమాప్తం చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్.